సో హాయ్ గైస్, ఈరోజు అయితే నేను లైబ్రరీకి వెళ్తున్నాను, ఇల్ఫోర్డ్లో ఉన్న రెడ్ బ్రిడ్జ్ సెంట్రల్ లైబ్రరీకి. సో అక్కడ ఒక చిన్న assignment వర్క్ ఉంది నాది, అది అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోతా మళ్ళీ ఒక త్రీ అవర్స్ అట్లా ఉండి. సో అది ఈరోజు వ్లాగ్. మాట్లాడు.
Hi guys, this is U K. I'm in a call with my mommy and daddy. How are you doing? Hope you all, all are doing great. Um, visa దాని గురించి ఏం బాధపడద్దండి, అన్నీ చదువుకుంటాయి.
అన్నీ సర్దుకుంటాయి.
మనం పోతా ఉన్నాం, మనం ఇప్పుడు బోట్లో ఉన్నాం, ఆ బోట్ పోయేంత వరకు మనం వెళ్తూ ఉండాలి. ఏదో వచ్చిందని చెప్పి భయపడకూడదు.
ఒకవేళ కాదు సాయి, వీడు పెట్టే ఒక్కొక్క రూల్స్ ఆ పడవకి ఒక్కొక్క బొక్కలాగా ఉన్నది. ఆ బొ ఆ పడవ ఎప్పుడు మునిగిపోద్ది చెప్పు?
ఏం మునగదు, మనం ముంచేద్దాం యూకేనా, ఓకేనా? మనం కూడా మునుగుదాం.
కాదు, వీళ్ళందరూ బ్రిటిషర్లు మన దగ్గర.
చూడడానికి వస్తున్నాం. సో స్టే స్ట్రాంగ్. ఈ రూల్స్ అన్ని వీటిని అసలు పట్టించుకొని మనం కిందకి మీదకి ఏం చూడొద్దు. Let it happen. ఏదైనా పిటిషన్ వచ్చినప్పుడు అందరం కలిసి సైన్ చేద్దాం. స్టే పాజిటివ్ గైస్, అదొకటే నేను చెప్పగలను.
అంతే అంటావు. అది గైస్, జాబ్ ఉన్నామే జాబ్ లేనోనికి ఇస్తున్న సజెషన్, ఓకేనా? యూకేలో ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి అండ్ ఇంకా కొన్ని అప్డేట్స్ గురించి నేనైతే ఒక క్లియర్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. కానీ ఇప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చే వాళ్ళు అన్నీ డిసైడ్ అయ్యి వస్తారు, నేను కూడా అంతే. సో ఇక్కడికి వచ్చినాక రూల్స్ చేంజ్ అయినాయి, అది చేంజ్ అయింది అని సాకులు చెప్పి టైంపాస్ చేయడం నాకు ఇష్టం లేదు ఫస్ట్. ఎందుకంటే దాని గురించి వరీ అవుతా పోతే ఇక్కడ ఉన్నంతసేపు మనం కరెక్ట్ ఉండలేము ప్రశాంతంగా. సో ఈ రూల్స్ అన్నీ ఇవన్నీ ఒక రీజన్స్ మాత్రమే ఏదైనా ఒక విషయం నుంచి ఎస్కేప్ కావడానికి. సో ఇక్కడ ప్రజెంట్ ఈ గవర్నమెంట్ రూల్స్ చేంజ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫస్ట్ ఇమిగ్రెంట్స్ ఎక్కువ అయిపోయారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే వీళ్ళు స్టూడెంట్స్కి డిపెండెంట్స్ అలో చేసిళ్ళు ఒక టూ ఇయర్స్ వరకు, టూ ఇయర్స్ ముందు వరకు. సో అప్పుడు అప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే ఎవరన్నా వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళి చేసుకొని వాళ్ళు ఏం చేసేటోళ్ళు, వైఫ్ వైఫ్ ఏమో స్టూడెంట్, హస్బెండ్ ఏమో డిపెండెంట్గా ఇక్కడికి వచ్చేటోళ్ళు. అట్లా కొన్ని లక్షల మంది వచ్చేళ్ళు. సో దానివల్లనే ఇక్కడ ఉన్న వాళ్ళకి జాబ్స్ లేకపోవడము, ఎకానమీ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు సెట్ చేసుకోవడానికి ఆడ చేద్దామని చూస్తారు. కానీ అది మోస్ట్ ప్రాబ్లీ బిల్ పాస్ కాకపోవచ్చు. ఒకవేళ పాస్ అయితే ఇంకా అది ఏం చేయలేము. సో అది స్టోరీ. ఇవన్నిటి గురించి నేను ఒక వీడియో తీస్తా పక్కా. ఒక స్కిల్ వర్కర్ వీసా మీద ప్రజెంట్ జాబ్ చేసే అతన్ని ఒక నార్మల్ ఇంటర్వ్యూ కన్వర్సేషన్ లెక్క తీసుకొని తీద్దామని అనుకుంటున్నా, చూడాలి, అది స్టోరీ. సో ఇక్కడ ఒక చిన్న షాపింగ్ ఉంది, ఒక ఛార్జింగ్ కేబుల్ కొనాలి. అది తీసుకున్న తర్వాత నెక్స్ట్ లైబ్రరీకి వెళ్ళిపోతా ఇక్కడ నుండి, ఆడ వర్క్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతా. అది Ilford high street. So ఇక్కడ ఒక చిన్నగా ఏదో ఈవెంట్స్ నడుస్తున్నాయి చిన్నపిల్లలవి. Hey Tony Stark, can you say hi?
Hi, how you doing?
I'm good, thank you. Thank you. So అది గాయస్, ఇప్పుడు క్రిస్మస్ నడుస్తుంది కదా, అంటే ఇక్కడ one month one month before నుంచే స్టార్ట్ అవుతాయి ఈవెంట్స్. సో అదే జరుగుతుంది ఇక్కడ. అంతా ఫుడ్ ఫెస్టివల్ అంతా చాలా బాగుంది. ఇక్కడ ఏదో ఉంది, ఏముంది సాయి ఇక్కడ? సాయి నిన్నే, ఏం జరుగుతుంది ఇక్కడ?
<laughs> I don't know. ఇది మన తెలుగు టిఫిన్.
ఇక్కడ మనం ఇందులో నుండి వెళ్దాం friends.
Good. I'm just sort of um, babbling on here. And we've got official Paps. Paps are in the building as well. They're going to be going, right, are we good? You don't have backing track, do you? Because you're just going to smash it out, aren't you? Oh, we got a song. Right, wonderful. Uh, okay, ladies and gentlemen, big round of applause for the Dolly Brothers.
D D J Nick, that's what it is.
If you give a lovely warm round of applause for Hidaya. Is that Hidaya? Hidaya, Hidaya.
So guys, ఒకటి పంజాబీస్ది ఈవెంట్ జరుగుతూ ఉంది. సో అది చూస్తూ ఉన్నాము. మేము వచ్చింది ఒక పనికి, కానీ ఇక్కడ చేస్తుంది ఇంకో పని. పైనేమో వర్షం కొడుతుంది, కిందేమో మేము ఉన్నాం.
A hundred miles, you can hear the whistle blow.
చూపిస్తా.
A hundred miles. Lord, I'm one, Lord, I'm two, Lord, I'm three, Lord, I'm four, Lord, I'm five hundred miles away from home, home away from home, away from home. Lord, I'm five hundred miles away from home. Not a shirt on my back, not a penny to my name. Lord, I can't go back home this away, this away, this away.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పుడు అక్కడ ఈవెంట్ జరుగుతుంది కదా, ఆ ఈవెంట్కి సేఫ్టీ మెజర్ కింద ఫైర్ ఫైర్ది వచ్చింది, ఫైర్ ఇంజన్. ఒకవేళ ఏమన్నా ఇమీడియట్గా ఏమన్నా జరిగితే ఏం ఏం సేఫ్టీ ప్రికాషన్స్ అన్నట్టు ఇవన్నీ. ఇదే ఫ్రెండ్స్ లైబ్రరీ. చాలా వేడిగా ఉంది లోపల, హీటర్స్ ఆన్ చేసి అనుకుంటా. వీళ్ళేంటి అటు వెళ్ళిపోతున్నారు? చిన్నపాటి మ్యూజియం ఉంది ఇక్కడ.
Loose చేసుకోవాల్సింది, లూజ్ కదా.
మరి అంతలా.
తీసుకొచ్చాము. చాలా ఆఫర్స్ ఉంటాయి క్రిస్మస్వి, so go check it now.
ఏం లేదు, లైబ్రరీలో వర్క్ అయిపోయినాక కొన్ని గ్రోసరీస్ తీసుకుందామని చెప్పి సెయిన్స్బరీకి వచ్చినాము. సో అండ్ ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఏంటంటే రూల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, దాని గురించి పట్టించుకోవద్దు. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళైతే అసలు పట్టించుకోవద్దు, ఎందుకంటే మెంటల్ పీస్ చాలా దెబ్బతింటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే వచ్చే వాళ్ళు ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే ఇంకొక వన్ ఇయర్ వరకు టూ ఇయర్స్ వరకు ఈ రూల్స్ అన్నీ ఇట్లనే చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఎప్పుడు ఏం జరిగేది మనకు తెలియదు కాబట్టి సో ఆలోచించుకొని రండి. ఓకే, అండ్ సెయిన్స్బరీ చూపిస్తా తర్వాత. గైస్ బట్టలు ఆఫర్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక ప్యాంట్ తీసుకున్నా, ఇది పదిహేను పౌండ్లు, ఆఫర్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఒక పన్నెండు పౌండ్లకు వచ్చింది. ఇది ఒకటి తీసుకున్నాం, ఎప్పుడు తినే బ్రెడ్, చాలా బాగుంటుంది.
సో గైస్, వచ్చే దారిలో మాకు ఒకటి గుర్తొచ్చింది, ఆయిల్ లేదు ఇంట్లో. సో ఇది తీసుకుందాం అనుకుంటున్నాము.